నిన్న లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి కొత్త బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లు ఇప్పుడు చాలా మందికి మంట తెస్తుంది. ముఖ్యంగా ప్రతిపక్షాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే ఎవరైనా సరే తీవ్రమైనటువంటి నేరం చేసి అరెస్ట్ అయి ముప్పై రోజుల్లో బెయిల్ రాకుండా ముప్పై రోజులు కూడా జైల్లో ఉండిపోతే ముప్పై ఒకటవ రోజు వారి యొక్క పదవి ఆటోమేటిక్గానే క్యాన్సిల్ అయిపోతుంది. ఆ పదవిని పోగొట్టుకోవడం వల్ల ఇప్పుడు ఎవరు కూడా నేరం చేయడానికి భయపడతారు. కాబట్టి ఈ కొత్త బిల్లు ఉపయోగపడుతుంది. పైగా నేరం చేసినటువంటి వారికి కఠినమైనటువంటి శిక్ష కూడా అమలవుతుంది. అంటే ఈ బిల్లు వల్ల నేరం చేయడానికి రాజకీయ నాయకులు భయపడతారు, అలాగే నేరం చేసినటువంటి రాజకీయ నాయకులకి ఇందులో శిక్ష కూడా పడుతుంది. అంటే ఇందులో ప్రధానమంత్రి కూడా ఉన్నాడు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఉంటారు. పదవి ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఉంటారో వాళ్ళు ముప్పై రోజులు తీవ్ర నేరం చేస్తే ఈలోగా బెయిల్ వస్తే మళ్ళీ లేదు. ఇదే కదా ఆ కొత్త బిల్లు తీసుకొచ్చింది. దాని గురించి ఇప్పుడు ప్రకాష్ రాజు ట్వీట్ చేశాడు. అంటే మీ మాట విననటువంటి సీఎంలు జైలుకి వెళ్ళిపోతే మీ మాట వినినటువంటి ఉప ముఖ్యమంత్రి సీఎంని చేస్తారా అంటూ ఒక ట్వీట్ చేశాడు. అంటే ఈ తెలుగుదేశాన్ని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్య ఇది. అంటే ప్రకాష్ రాజుకి ఎంత మండిందో మీరే ఆలోచించండి. ఈ బిల్లు మీ మాట విననంటే చంద్రబాబు నాయుడు మీ మాట వినడు కదా, పవన్ కళ్యాణ్ మీ మాట వింటాడు కదా, త్వరలోనే చంద్రబాబు నాయుడిని మీరు ఏదో ఒక విధంగా జైలుకి పంపించేస్తారు, అప్పుడు మీ మాట వింటున్నటువంటి పవన్ కళ్యాణ్ని మీరు సీఎంని చేస్తారు అనే ఉద్దేశంతో ప్రకాష్ రాజు ఈ ట్వీట్ చేశాడు. అంటే ఎంత మండుతుంది, ప్రకాష్ రాజుకి మండుతుంది, డిఎంకేకి మండుతుంది, అలాగే టీఎంసీకి మండుతుంది, కాంగ్రెస్ సీఎంలకి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరికీ మండుతుంది. ఎందుకంటే ఇదేంటిది, ఇప్పటి వరకు మేము తేలేదు కదా ఇలాంటి బిల్లు, ఈ బిల్లు తీసుకొచ్చి ఇప్పుడు మమ్మల్ని అందరినీ జైలుకి పంపించేస్తారా, అస్థిరమైనటువంటి ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తారా, దేశాన్ని అస్థిరపరిచేస్తారా, ప్రతిపక్షాలను ఇంక బ్రతకనివ్వరా అన్న విధంగా మాట్లాడుతున్నారు. తప్పు చేస్తే కదా భయపడాలి, మీరెందుకు భయపడుతున్నారు అంటే ఆల్రెడీ మీరు తప్పు చేశారా అంతే కదా. అందులో ప్రధానమంత్రి కూడా ఉన్నాడు. ఇందిరాగాంధీ తేవలసినటువంటి బిల్లు ఇప్పటి వరకు తేలేదు, ఎప్పటి నుంచో నలుగుతోంది ఈ బిల్లు విషయంలో. ప్రకాష్ రాజు లాంటి కుహనా మేధావులు చాలా మంది కూడా ఇదే విషయం. ఎందుకంటే బీజేపీ మాట వింటాడు పవన్ కళ్యాణ్, అది మంట. ప్రకాష్ రాజుకి బీజేపీకి అసలు పడదు. దానివల్ల పవన్ కళ్యాణ్ బీజేపీ మాట వింటాడు. బీజేపీ మాట వింటే ఆయన నచ్చిన మాట వింటాడు, నచ్చిన వాళ్ళతో ఉంటాడు ఆయన. అది నీకేంటి మంట? పైగా చంద్రబాబు నాయుడు మాట వినడా అంటే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీ మాట వినకపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో అందరూ చూశారు. ఇంకా మరి మాట వినకపోవడం అంటూ ఉండదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మాట విన్నాడు కాబట్టి పదవిలో ఉన్నాడు. తర్వాత ఏమైంది, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. చంద్రబాబు నాయుడిని ఎన్ని నిమిషాలు పెట్టాలో అన్ని నిమిషాలు పెట్టాడు. ఇప్పుడు ఇంకా మరొకసారి చంద్రబాబు నాయుడు మాట వినకుండా ఉంటాడా? ఈ ప్రకాశరాజు మాట్లాడే మాటలు ఏంటంటే దేశద్రోహి మాటలు. వీళ్ళందరూ కూడా ఈ దేశానికి ద్రోహం చేస్తున్నటువంటి వారు. అయితే ఈరోజు ప్రజలకు తెలుసు ప్రకాశరాజు లాంటి సూడో సెక్యులరిస్టుల గురించి, కుహనా మేధావుల గురించి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.